Hey hello friends, welcome back to PranuReddy vlogs. ఈరోజు మేమైతే బతుకమ్మ ఈవెంట్కి వెళ్తున్నాము. సో ఎగ్జైటెడ్గా ఉన్నాము నేను మౌర్య అయితే. ఇంకా సో దానికి కావాల్సిన అన్ని ప్రిపరేషన్స్ అయితే అన్నీ సెట్ చేసేసి పెట్టేసుకున్నాను. అండ్ ఈరోజు నేను కట్టుకున్న శారీ కూడా మీకు చూయిద్దామనేసి శారీ అండ్ బ్లౌజ్ తెచ్చాను. శారీ వచ్చేసి ఇలా మంచిగా గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్ పట్టుది. ఇది యాక్చువల్గా నేను కంచిలో తీసుకున్నాను. నాకు ఈ కలర్ కాంబినేషన్ నచ్చి నేను ఈ శారీది అయితే తీసుకున్నాను. పళ్ళు కూడా చాలా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసి చాలా ప్లెయిన్గా ఉంది కాబట్టి నేను బ్లౌజ్ని హైలైట్ చేపిద్దామనేసి ఫుల్ వర్క్ చేయించాను హ్యాండ్స్కి. అండ్ హై నెక్ పెట్టించాను, ఎందుకంటే ఈ మధ్య అంతా హై నెకే ట్రెండ్ అవుతుంది. అండ్ శారీ కలర్లో ఉన్న కలర్ తోటి మంచిగా థ్రెడ్ వర్క్ చేయించి మంచిగా ఓన్లీ లైన్స్ వచ్చాయి కదా బార్డర్లో, ఆ లైన్స్ మధ్యలో వేయించాను. అండ్ బాడీ మొత్తం చిన్న చిన్న బూటీస్ వేయించాను ఫ్రంట్ అండ్ బ్యాక్. చాలా నీట్గా వచ్చింది. చూద్దాం శారీ వేసుకుంటే ఎలా ఉంటుందో. నాకైతే ఈ కలర్ కాంబినేషన్లో మంచిగా బ్రైట్ లుక్ కొడతా అనేసి అనిపిస్తుంది. శారీ అయితే వేసేసుకున్నాను, చాలా బాగుంది. అండ్ జ్యువెలరీ కూడా మంచి పేరప్ చేసుకున్నాను, ఎందుకంటే బ్లౌజ్కి శారీకి ఈ జ్యువెలరీ సెట్ అవుతుంది, మ్యాంగో హారం. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి హెవీగా కాకుండా జస్ట్ చిన్నవి స్టర్ట్స్ టైప్లోనే పెట్టుకున్నాను. మంచిగా లుక్ అయితే సెట్ అయిపోయింది. మౌర్య కూడా మంచిగా డ్రెస్అప్ వేసేసి ఇంకా వాడు యాక్చువల్గా వేసుకొని వేసుకొని చాలా అల్లరి చేశాడు, బట్ వేసేసుకున్నాడు లాస్ట్కి బలవంతంగా. ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాము. సిక్స్ థర్టీకి అట్లా స్టార్ట్ అయినాము. ఆల్మోస్ట్ మాకు హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది, ఎందుకంటే అది కొంచెం సెంటర్ ఆఫ్ లుసాకాలో ఉంటుంది, మాది కొంచెం లాంగ్ కాబట్టి హోమ్. ఇంకా తొందరగానే అయితే స్టార్ట్ అయినాము. సెవెన్ అయింది మేము స్పాట్కి రీచ్ అవ్వడానికి. అండ్ ఆల్మోస్ట్ కొందరు ఫ్యామిలీస్ అయితే వచ్చేసినాయి అప్పటి వరకే. అందరూ అక్కడ ఏమేమి కావాలో అవన్నీ చూసుకుంటున్నారు. అండ్ ఎవ్రీ ఇయర్ ఈ ప్లేస్లోనే మనకు బతుకమ్మ సెలబ్రేట్ చేస్తారు. మన తెలుగు ఫ్యామిలీస్ అందరము గ్యాదర్ అవ్వడము, అందరూ సెలబ్రేట్ చేసుకోవడము, బతుకమ్మ ఆడడము చాలా బాగుంటుంది. ఒక త్రీ అవర్స్ మంచిగా ఇండియాలో టైం స్పెండ్ చేసినట్టు నాకైతే అదే ఫీల్ ఉంటుంది. ఇంకా మేము కార్ అయితే పార్క్ చేసుకొని ఈ బతుకమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూడండి అమ్మవారు ఎంత బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. లాస్ట్ టైం ఇలా చేయలేదు, ఫస్ట్ టైం ఇలా చేశారు. చాలా బాగుంది. ఎంత నిండుగా అమ్మవారిని చూస్తున్న ఫీలింగే వచ్చింది. ఎవరు చేశారో కానీ వాళ్ళకైతే మంచిగా అప్రిషియేట్ చేయాల్సిందే. అండ్ ఇదంతా ఇక్కడ బతుకమ్మ ప్లే చేస్తారు. అంత లేడీస్ ఒక టూ రౌండ్స్ అన్నా లేదంటే పెద్ద లాంగ్ రౌండ్ అయితే అవుతుంది, అంతమంది లేడీస్ అయితే వస్తారు. ఇప్పుడు ఓన్లీ కొన్ని బతుకమ్మలే వచ్చాయి, సెవెన్ అవుతుంది కదా, ఇంకొంచెం సెవెన్ థర్టీ లోపు ఆల్మోస్ట్ అందరూ రీచ్ అవుతారు. బతుకమ్మలు వేయడానికి పూలు కూడా మంచిగా అరేంజ్ చేశారు. ఎవ్రీ టైం ఇక్కడే పక్కనే పూల్లోనే వేసేస్తాము.
బిగ్గెస్ట్ ఈవెంట్ మన తెలంగాణలో. But though it's a Telangana festival, I'm thinking I think this one of the biggest festival for bringing of all of.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, రుద్రాక్ష చెట్టు కింద ఆట సిల్కాలాల పాట సిల్కాలాల కలికి సిల్కాలాల కన్నుమ్మ గుడ్డలు రాను ఓ నడుగులు తీరుద్ర రాశలు తారు గోరంటలు గుణమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, కాకర
గాజుల మోత మట్టి గాజుల మోత ఊరు వాడ బతుకమ్మల సంబరమంట భలే మురిసేనంట గల్లు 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 గజ్జల మోత నిన్ను మొక్కేరంట.
ఆ పూలు తెప్పించి పువ్వాన ఊదించి గంధంలా గడిగించి కుంకుమలా జాడించి పసుపు గౌరమ్మతో నీ నోము.
ఒక టూ అవర్స్ అయితే బతుకమ్మని మంచిగా ఆడిర్రు లేడీస్ అంతా కలిసి. చాలా మంచిగా అనిపించింది కళ్ళతో చూడ్డానికి, అంత బ్యూటిఫుల్గా ఆడారు. ఆల్మోస్ట్ టైం నైన్ అవుతుంది. సో అందరూ ఫుల్ టూ అవర్స్ ఆడి టైర్డ్ అయిపోయారు లేడీస్ అంతా. అండ్ డిన్నర్ కూడా స్టార్ట్ చేశారంట. సో కిడ్స్ అందరూ వాళ్ళ మమ్మీస్ తినిపించడానికి వెళ్ళారు. సో కొంచెం బ్రేక్ అయితే దొరికింది. నెక్స్ట్ ఏం చేశారంటే అందరు డిన్నర్ అయిపోయాక మళ్ళీ బతుకమ్మని తీసుకెళ్ళి వాటర్లో వదిలేస్తారు కదా, వాటర్లో వదిలేసే ముందు మళ్ళీ దీపము పెట్టి అమ్మవారికి నెక్స్ట్ హారతి ఇచ్చి అమ్మవారిని వాటర్ దగ్గరికి అయితే తీసుకెళ్లారు.
అయిపోయినాయి అన్నీ. నా వాటర్ బాటిల్ ఏదో ఇది అనుకుంటా, అదే ఆడి తీస్తారేమో మరి.
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో.
ఏ మౌర్య నో.
నిండు నూరెట్లు అడ్డవ అడ్డగొప్పుల వారు ఇద్దరు రండ్రు అడ్డతో అడ్డడు గోధురంగ పాట సపోడిని పాపయ్య లేసే పాట సపోడిని పాపయ్య లేసే అమ్మమ్మ గువ్వాని అరికాళ్ళ మెలిగే.
అమ్మవారికి హారతి ఇచ్చాక ఒక ఆంటీకి కొంచెం దేవుడు వచ్చాడు, అమ్మవారు వచ్చినట్టు తను కొంచెం ట్రాన్స్లోకి వెళ్ళిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తను మళ్ళీ నార్మల్కి అయితే వచ్చేసింది.
బతుకమ్మని వాటర్లోకి వదిలేసాక గౌరమ్మని తీసుకొని అండ్ కొంచెం వాటర్ తీసుకొని అయితే మళ్ళీ బతుకమ్మ ఆడిన ప్లేస్ దగ్గరికి వచ్చారు. అన్ని బతుకమ్మలు అన్నిటిని కలిపి మళ్ళీ మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి అది బొట్టుగా తీసుకోవాలంట మనము బొట్టుగా. అండ్ కొంచెం థ్రెడ్ టైప్ ఉంది, ఆ థ్రెడ్ ఇస్తే మన తాళి బొట్టుకి కట్టుకున్నాము అందరము. అండ్ ఇలా అయితే బతుకమ్మ ఈవెంట్ చాలా సక్సెస్ఫుల్గా అయ్యింది. మంచిగా ఎంజాయ్ చేసినాం ఈసారి కూడా. లాస్ట్ ఇయర్ కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేసినాం, ఈసారి కూడా సూపర్ ఎంజాయ్ చేసినాము.